ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ. హాయ్ హలో అండి, నమస్తే. ఈరోజు మీరు చూస్తున్నారు అరుణాచలం. మేము బయలుదేరామండి. ఇంటి నుంచి అరుణాచలం వరకు మా జర్నీ ఎలా సాగింది, అలాగే ఎంత ఎక్స్పెన్సివ్ అవుతుందండి, మనము అరుణాచలం చేరేసరికి ఛార్జెస్ ఎంత అవుతాయి, ట్రైన్ టికెట్ ఎంత అవుతుంది, మేము ఎక్కడి నుంచి ఎక్కడికి బయలుదేరాము, ఎక్కడ దిగాము, ఎక్కడ ట్రైన్ ఎక్కాము, అన్నీ ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. సో ఎవరైనా అరుణాచలం వెళ్ళాలి అనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అని. మేము ముందు రోజు నైట్ అండి, ఇది ఒక లెవెన్ ఆ టైం పూరి చేసుకున్నాము. మార్నింగ్ లేవగానే పప్పు, వంకాయ తాలింపు, అలాగే ఈ పూరీలేకి పప్పుల పొడి, వైట్ రైస్, అలాగే పెరుగు, ఇవన్నీ కూడా పెట్టుకొని వెళ్ళామండి. ఎందుకంటే దారి పొడవునా మనము తినాలి అంటే బయట ఫుడ్ అనేది అంత మంచిది కాదు. అలాగే పిల్లలతో వెళ్తున్నాం కదా, సో సేఫ్గా ఉంటుంది ఇంటి ఫుడ్ అనే ఉద్దేశంతో మార్నింగ్ ఇవన్నీ చేసుకోవాలంటే టైం ఉండదు అని నైటే కొన్ని ప్రిపేర్ చేసుకున్నామండి. నెక్స్ట్ మేము రాజంపేట నుంచి బస్ ఎక్కాము. బస్సు టికెట్ ప్రైస్ వచ్చేసి మనకు తిరుపతి మనం దిగాల్సిన స్టాప్ అయితే నైంటీ రూపీస్ అనేది తీసుకున్నారండి. ఇప్పుడు మార్నింగ్ మనం బయలుదేరుతున్న టైం వచ్చేసేసి నైన్ థర్టీ నైన్ అలా అయిందండి. ఇప్పుడు మనకు తిరుపతిలో ఎగ్జాక్ట్గా ట్రైన్ టైమింగ్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్కి తిరువన్నామలై ట్రైన్కి మనం ఎక్కాల్సి ఉంది. సో మన జర్నీ అనేది స్టార్ట్ అయిందండి. చూడండి, ఇప్పుడు మనం తిరుపతిలో దిగేసామండి. ట్వెల్వ్ థర్టీ అయ్యింది కరెక్ట్గా. ఇప్పుడు ఇక్కడి నుంచి మనము రైల్వే స్టేషన్కి వెళ్ళాలి అంటే ఆటో తీసుకొని అయినా వెళ్ళొచ్చు. బట్ మనకైతే టైం ఉంది కదా, నిదానంగా వెళ్తూ ఉంటే సరిపోతుందిలే అన్నట్టు మేమైతే ఒక్కొక్కరు ఒక్కొక్క బ్యాగ్గా తీసుకొని నిదానంగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామండి. పిల్లలైతే బాగా ఆకలిగా ఉన్నారు. సరే ఒకేసారి మనం వెళ్తున్నాం కదా, ఫుడ్ అన్నీ పట్టుకొని ట్రైన్ ఎక్కేసాక తినేద్దాము అనే ఉద్దేశంతో మేము బయలుదేరేసామండి. వాటర్ కూడా నేను ఇంటి నుంచే తీసుకొని వెళ్ళాము. ఇప్పుడు మనం దారిలో వెళ్తూ ఉండగా గంగమ్మ దర్శనం అనేది మంచిగా జరిగిందండి. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మీరు ఎప్పుడైనా వినింటారా, గంగం దాటి ఊరు దాటాలన్నట్టు. మాకు మొట్టమొదటిగా గంగమ్మ దర్శనంతో మంచి బ్లెస్సింగ్స్ అనేటివి దొరికాయండి. సో నెక్స్ట్ ఇప్పుడు మనము రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళి అక్క తమ్ముడు తీసుకొని వచ్చారండి. టికెట్ ప్రైస్ వచ్చేసి మనకు తిరువన్నామలై స్టాప్లో దిగాలి కాబట్టి అక్కడికి ఎయిటీ రూపీస్ అయితే అయ్యిందండి. చాలా తక్కువ ప్రైస్ అనిపించింది. టోటల్గా మనము ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో రాను పోను ఛార్జెస్తో వచ్చేయచ్చు అరుణాచలం ట్రిప్ అనేది. ఇప్పుడు మేమైతే ట్రైన్ ఎక్కిన తర్వాత అందరము భోజనం చేసామండి. కడుపు నిండా చాలా తృప్తిగా అనిపించింది. ఎందుకంటే మనం బయట ముఖ్యంగా ట్రైన్లో ఫుడ్ తీసుకొని తినాలంటే అస్సలు తినలేము. అందుకోసమే మేమైతే చాలా హెల్తీగా, చాలా టేస్టీగా, ఇంకాస్త ఎక్కువ తినే విధంగా ప్రిపేర్ చేసుకొని వెళ్ళామండి. బయటకు వెళ్తే ఆకలి కూడా ఎక్కువగా ఉంటుంది. పాప అయితే అస్సలు ఉండలేదండి, నిద్రకు వచ్చేసింది, కాసేపు ఏడ్చింది. అందుకే తమ్ముడు ఏం చేశాడు, ఉయ్యాల కడదామనే ఉద్దేశంతో నా వేలుంటే ఆ విధంగా కట్టాడు. బట్ అయినా పాప అయితే ఉండలేదు, కాసేపు బాగా నిద్రపోయింది, ఏమి ఇబ్బంది పెట్టలేదు. కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసిందండి. కానీ నాకు అనిపించింది ఒకటే, ఎప్పుడైనా ట్రైన్ జర్నీ వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే
ఒక శారీ అనేది, పాత శారీ ఉంటుంది కదా, తీసుకొని వెళ్తే మంచిది అని. ఎందుకంటే మనం ట్రైన్లో అటు ఇటు ఉయ్యాలలాగా కట్టుకున్న పిల్లలు పడుకోబెట్టుకోవడానికి బాగుంటుంది అని. ఇప్పుడైతే ఇక్కడ మనకు ట్రైన్ కాసేపు ఆగిందండి. ఈ స్టాప్ వచ్చేసి బొమ్మ సముద్రం అంట. టైం అయితే ఇప్పుడు మనకు సిక్స్ థర్టీ అవుతుంది. మనకు దగ్గరలో ఉన్నామండి తిరువన్నామలై స్టాప్కి. మన స్టాప్ అయితే వచ్చేసింది. అందుకే మనం ఒక్కొక్కటి బ్యాగ్స్ అన్నీ తీసేసుకొని దగ్గరకు వచ్చేస్తున్నాం దిగడానికి. చాలా బాగా అనిపించిందండి జర్నీ అనేది, ఎక్కడ ఇబ్బంది లేకుండా. అస్సలు టూ కంపార్ట్మెంట్స్ మాకే అన్నట్టుగా ఉన్నింది, చాలా ఫ్రీగా ఉన్నింది. ఇప్పుడు చూడండి అందరం కూడా ఒక్కొక్కరుగా దిగుతూ ఉన్నాము. ఇది మన ఫైనల్ స్టాప్ అనేది తిరువన్నామలై అండి. ఇప్పుడు మనం దిగే స్టాప్ వచ్చేసి ఇక్కడి నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుందంట. బట్ నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నానండి, నాకైతే ఎంత దూరం ఉంటుంది అనేది తెలియదు. అక్క వాళ్ళైతే ఒక టూ త్రీ టైమ్స్ వెళ్ళారు కాబట్టి ఐడియా ఉంది. కానీ పిల్లలు ఉన్నారు కదా, నడిచి వెళ్ళాలంటే కష్టం అవుతుంది అని ఆటో అడుగుదామనేసి ఆటో వాళ్ళని మేమైతే అడిగామండి. ఒక్కొక్కరు అయితే వన్ ఫిఫ్టీ చెప్తున్నారు, మరొకరు అయితే టూ హండ్రెడ్ చెప్తున్నారు. ఇలా ఫైనల్గా మాకైతే వన్ ట్వంటీ రూపీస్కి అయితే ఒక ఆటో అతను అయితే ఒప్పుకొని మమ్మల్ని నేరుగా టెంపుల్ దగ్గర అయితే దింపాడండి. నెక్స్ట్ మీకు వీడియోలో మేము రూమ్కి పడ్డ పాటలేంటి, రూమ్స్ ప్రైస్ ఎలా ఉన్నాయి, అక్కడ మనకు ఈజీగా దొరుకుతాయా రూమ్స్, అలాగే మా గిరి ప్రదక్షిణ ఎలా జరిగింది, పాపతో మేము ఎలా గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు చెప్పులు లేకుండా అసలు నడచగలిగానా లేదా, ఇట్లాంటివన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. కాబట్టి ఎవరు కూడా వీడియోని అస్సలు మిస్ చేయకుండా చూడండి. అరుణాచలం మనం వెళ్ళాలి అని అనుకుంటే వెళ్ళలేమండి, శివానుగ్రహంతోనే మనం వెళ్ళగలము. ఓకే అండి, thank you for.